ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మనం Samethalu 17వ అధ్యాయంలోని ఒక ఆశ్చర్యకరమైన సత్యాన్ని తెలుసుకుందాం. మనందరికీ సుఖంగా సంతోషంగా ఉండాలని ఆశ ఉంటుంది కదా. కానీ సొలొమోను మహారాజు ఇక్కడ ఒక వింతైన పోలికను తెచ్చాడు. మొదటి వచనం చూడండి. పగతో కూడినింట కొవ్వు మాంసము తినుట కంటే నెమ్మది కలిగిన ఇంట ఒట్టి రొట్టె ముక్క తినుట మేలు. ఇది వినడానికి సాధారణంగానే అనిపించవచ్చు, కానీ ఒక్క క్షణం ఆలోచించండి. ఒట్టి రొట్టె అంటే రుచి లేనిది, గట్టిగా ఉండేది. కానీ అక్కడ శాంతి ఉంది. ఈ అధ్యాయం మనకు ఒక అద్భుతమైన శక్తివంతమైన ఆయుధాన్ని పరిచయం చేస్తుంది. అదేంటో తెలుసా? మౌనం. సాధారణంగా మనం అనుకుంటాం తెలివైన వారు ఎక్కువగా మాట్లాడతారని. కానీ 27, 28 వచనాల్లో దేవుడు ఒక షాకింగ్ విషయం చెప్తున్నాడు. మూఢుడు సహితము మౌనముగా ఉండిన ఎడల జ్ఞాని అని ఎంచబడును. అంటే మీరు ఒక్క మాట కూడా మాట్లాడకుండానే తెలివైన వారిగా మారవచ్చు. గొడవలు ప్రారంభం కాకముందే వాటిని నీళ్లలాగా వదిలేయమని దేవుడు హెచ్చరిస్తున్నాడు. ఈ అధ్యాయం మనకు నేర్పే పాఠం ఒక్కటే: గొప్ప విందుల కంటే మనశ్శాంతి ముఖ్యం. వాదించి గెలవడం కంటే మౌనంగా ఉండి బంధాన్ని కాపాడుకోవడం ముఖ్యం. ఈ వారం ఒక చిన్న ఛాలెంజ్ తీసుకోండి. కోపం వచ్చినప్పుడు వెంటనే స్పందించకుండా ఒక్క నిమిషం మౌనంగా ఉండి చూడండి. ఆ మౌనంలోనే దేవుని సమాధానం దొరుకుతుంది. దేవుడి ఈ మాటలను దీవించునుగాక. ఆమెన్. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అందరికీ ప్రైజ్ the lord.